హాయ్ అండి, welcome to our channel. ఇక ఈ సంవత్సరం అయితే మా అమ్మనైతే మామిడికాయ పచ్చడిని అయితే పెట్టింది. ఇక అందరికీ అయితే మామిడికాయ పచ్చడి కుదరదు, కొందరికైతే నెల రోజుల వరకే నిల్వ పచ్చడి పెట్టుకుంటారు కానీ ఖరాబ్ అయిపోతుంది. ఇక అన్ని పొడులేసి కలపడం అని అనుకుంటాం కానీ మామిడికాయ పచ్చడి పెట్టడం అయితే ఆషామాషి అయితే కాదు. అది తగ్గట్టు ఉండాలి, కరెక్ట్ పొడులు అన్నీ ఉంటే సెట్ అవుతుంది. మా అమ్మ పెడితే మాత్రం ఎప్పటికీ బాగానే ఉంటుంది పచ్చడి. చెయ్యి మంట మండుతుంది కానీ చెయ్యి కారానికి పొద్దున్న దాకా మండుతుందా?
పచ్చడి ఎక్కువ
ఆ? ఎక్కువ అవుతుందా? మరి ఎట్లా? అదే నిండింది, ఇంకా డబ్బడి కాయలు ఒక్కలు అట్నే ఉన్నాయి.
ఉంచుతుంది 3 రోజుల వరకు కానీ.
3 రోజులకి ఎందుకు కలుపుతారే?
కలగలుగుతుందా?
ఆహా, ఉప్పు కారం కలగలవదా?
పుత్ర పుత్ర కానీ చేస్తావా?
ఈ పచ్చడి కూడా మా అమ్మకైతే పెట్టనీకి రాకపోయేదట ఫస్ట్ స్టార్టింగ్లో పెళ్ళైన కొత్తలో. మా నానమ్మ నేర్పించిందట ఇట్లా పెట్టాలని. అయితే వక్కలు కూడా అట్లా ఎందుకు కారం అల్లేసి అట్లా కలుపుతానంటే, అట్లా కలిపితేనే వక్కలకి మంచిగా కారం అనేది తగ్గట్టు పడుతుందట. అన్నీ ఒక్కసారి వేసి కలపొచ్చు కదా అని చెప్పిన, అట్లా పెడితే మాత్రం కుదరదట. మా నానమ్మ ఎట్లా నేర్పించిందో అట్లనే చేస్తుంది మా అమ్మ కూడా. నేను నైట్ అయితే 10 అవుతుంది. 10 గంటలకి మా అమ్మ మామిడికాయ పచ్చడి ఎట్లా పెడుతుందో ప్రాసెస్ అని వీడియో తీసుకుంటూ చూస్తాను నేనైతే. ఇక మా మిన్న అయితే పొద్దున్నే లేచి మా ఇంటి పక్కకే మేకల దొడ్డి అయితే ఉంటుంది. ఇక మేకలను చూసుకుంటా హాయ్ చెప్తాండు, వాటితోటి అల్లరి చేస్తాండు. ఏంటిది? ఆ మట్టేయద్దు. ఏం పేరు దాని పేరు? వాళ్ళ డాడీ పేరు? <laughs> మేకపోత. మేకపోతు. హాయ్ చెప్తాయి అవి. అవి ఏమన్నా మనుషులా? నీకు హాయ్ చెప్పమంటానవా? చెప్పు మనం. నువ్వు చెప్పు వాటికి హాయ్ అని. Hi friends. Hi ఫ్రెండ్సా? మళ్ళా చెప్పు.
ఎట్లా తిరుగుతాను చూడు.
మన పేరు ఏం పేరు?
ఇంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.